సో ఇప్పుడే చూసుకున్నట్లయితే తెలంగాణలో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టారనమాట. వ్యవసాయ యాంత్రీకరణ, డ్రిప్ ఇరిగేషను పథకాల అమలును వేగవంతం చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే అధికారులను ఆదేశించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో అధిక మొత్తంలో రైతులకు లబ్ధి చేకూర్చాలన్నారు. వ్యవసాయ, ఉద్యాన, మార్కెటింగ్ రాష్ట్ర స్థాయి అధికారులతో మంత్రి అయితే మాట్లాడారనమాట. ప్రెస్ మీట్ అయితే పెట్టారు. వివిధ పథకాల పురోగతిపై అధికారులతో మంత్రి విస్తృతంగా చర్చించారు. ప్రాథమిక సహకార సంఘాల బలోపేతంపై కూడా దృష్టి సారిస్తామని చెప్పేసి చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన పొరపాట్లు పునరావృతం రాకుండా చూడాలన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులను పూర్తి స్థాయిలో వినియోగించే విధంగా ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులు అయితే ఆదేశించారన్నమాట. వచ్చే ఏడాది మార్చి నాటికి 1,00,000 ఎకరాల్లో పామాయిల్ ప్లాంటేషన్ లక్ష్యాన్ని పూర్తి చేయాలని, ఇందుకోసం అన్ని చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి అడిగారన్నమాట. సో ఈ విధంగా మనకి ఇప్పుడు అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతులకు సంబంధించి అన్ని పథకాలను కూడా అమలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.